Hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మనం ఇంట్లోకి కావాల్సిన సామాన్ అంటే ఏదైనా కూరగాయలు కానీ పళ్ళు కానీ కొనక తప్పదు. ఇంకా యూఎస్లో ఉన్నప్పుడు అయితే టూ మచ్ కాస్ట్ ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఒక్క షాప్లో ఫస్ట్ తీసుకొని ఇంకొక షాప్లో కంపేర్ చేస్తూ తీసుకుంటే తప్ప మనము సేవింగ్ చేయలేము. మేము అలాగే స్టార్టింగ్లో తెలియక తీసుకున్నాము.
తర్వాత ఫ్రెండ్స్ చెప్తే తెలుసుకొని ఇప్పుడు షాప్ టు షాప్ కంపేర్ చేస్తూ తీసుకుంటున్నాం. అమెజాన్ నుండి వచ్చిన ఒక పార్సల్ రిటర్న్ చేసేది ఉంది, అది రిటర్న్ చేసేసి తర్వాత Shoprite కి వెళ్ళినాం. ఇక్కడ కూడా పార్సల్ ఇంటికి వచ్చి రిటర్న్ తీసుకెళ్తారు, కానీ పెయిడ్ ఉంటుంది, మనం మనీ పే చేయాల్సి ఉంటుంది. దాని బదులు మనమే వెళ్ళి ఇచ్చేస్తే బెటర్ కదా.
అసలు ఇక్కడ వెదర్ ఎప్పుడు ఎట్లుంటుందో తెలీదు. మొన్నటి వరకు స్నో పడింది, ఇప్పుడేమో వర్షం పడుతుంది.
ఇదే మేము పార్సల్ రిటర్న్ ఇవ్వాల్సిన ప్లేస్. ఇక్కడైతే మనకు పార్సల్ వచ్చినప్పటి నుంచి మళ్ళీ రిటర్న్ ఇచ్చే వరకు మధ్యలో టైం మాత్రం ఎక్కువ ఇచ్చారు. అందుకే మేము చాలా రోజులకి వెళ్ళినాం. మేము లేట్గా వెళ్ళినా రిటర్న్ ప్రాసెస్ మాత్రం తొందరగా అయిపోయింది.
ఇప్పుడైతే Shoprite దగ్గరకు వచ్చినాము. ఇక్కడ ఫ్రూట్స్ కూరగాయలు ఎంత ఉంటాయి అనేది ఒకసారి చూపిస్తాను మీకు.
ఇక్కడ ఏ షాప్కి వెళ్ళినా కూడా మనకి ఫస్ట్ ఫ్లవర్స్, ఫ్లవర్ బుకేస్ మాత్రం కామన్గా కనిపిస్తాయి. ఇంకా ఈ Shoprite నుండి అయితే ఇందులో ఏ ఏ ఐటమ్స్ మీద ఎంతెంత ఆఫర్స్ ఉన్నాయి అనేది వారానికి ఒకసారి మన ఇంటికే పేపర్స్ వస్తాయి. మన ఇంటి నెంబర్ మీద బయట ఒక మెయిల్ బాక్స్ ఉంటుంది, దాంట్లో వేస్తారు. ఆ ఆఫర్స్ చూసుకొని మనకి ఏం కావాలో డిసైడ్ అయ్యి వెళ్ళి తెచ్చుకోవడమే. ఇక్కడ టమాటాలు వచ్చేసి వన్ ఎల్బి అంటే ఫోర్ ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్కి one point four nine dollars అంటే వన్ థర్టీ రూపీస్. మిగతా షాప్స్ కంటే ఇక్కడ తక్కువ ఉంది టమాటాల రేటు. అంటే ఎప్పుడు ఇదే రేటు ఉండదు, వీక్లీకో టూ వీక్స్కో ఒకసారి మారుతూనే ఉంటుంది. మన దగ్గర అయినా సీజన్ బట్టి పెరుగుతుంది తగ్గుతుంది కదా. ఇంకా ఇవన్నీ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు టమాటాస్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇంకా ఈ ఆనియన్ బ్యాగ్ అయితే కరెక్ట్ గా సెవెన్ ఆనియన్స్ ఉన్నాయి, దానికే త్రీ హండ్రెడ్ రూపీస్. ఈ రెడ్ ఆనియన్స్ అయితే ఫోరే ఉన్నాయి, దానికే ఫోర్ థర్టీ రూపీస్. అదే అక్కడైతే మనకి ఎన్ని కేజెస్ వచ్చేవో. ఇదైతే ఇంకొక వింతగా ఉంది, ఒక ఆనియన్ ని ఇట్లా ప్యాక్ చేసిర్రు, దీనికి పాయింట్ నైన్ నైన్ డాలర్స్ అట, అంటే ఎయిటీ సిక్స్ రూపీస్ ఒక్క ఆనియన్ కి. ఇంకొక ప్యాక్ లో అయితే రెండు వెల్లుల్లి ఉన్నాయి, దానికి సేమ్ రేటు. దాంట్లో ఉండే ఐటమ్ కి కాకుండా ఆ ప్యాకింగ్ కే పెట్టాలేమో ఆ కాస్ట్. ఇక్కడ చిన్న చిన్న బేబీ పొటాటోస్ టూ కలర్స్ లో ఉన్నాయి. ఒక్క బ్యాగ్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్, దానికి త్రీ ఫిఫ్టీ రూపీస్. అసలు డాలర్ రేట్ కూడా బాగా పెరిగిపోయింది. వన్ ఇయర్ బ్యాక్ ఏమో ఎయిటీ త్రీ ఉండే, ఇప్పుడు ఎయిటీ సెవెన్ కి వచ్చింది. ఒక్క ఇయర్ లోనే ఫోర్ రూపీస్. అసలు ఈ ఐటమ్స్ కి రేట్లకి సంబంధమే లేదు. చూస్తే మాకే షాకింగ్ అనిపించింది. ఆ ప్యాకెట్ లో మూడు ఆనియన్స్ ఉన్నాయి, ఎయిట్ డాలర్స్ the offer లో సెవెన్ డాలర్స్ కట్ట. ఈ అవకాడో వచ్చేసి ఫైవ్ డాలర్స్ కి త్రీ. బనానా అయితే వన్ కేజీకి వన్ ఫిఫ్టీ రూపీస్. ఈ అలోవెరా అయితే ఈ ఒక్కదానికే వన్ సెవెంటీ త్రీ రూపీస్, అది కూడా ఆఫర్లో. అదే మన దగ్గర అయితే ఎక్కడ పడితే అక్కడనే ఉంటాయి, మనము ఇంట్లో పెంచుకోవచ్చు. కానీ కళ్ళ ముందు ఉన్నా కూడా అప్పుడు యూజ్ చేయము. అందుకే అంటారేమో ఏదైనా లేనప్పుడే దాని విలువ తెలుస్తుంది అని. ఈ కాయల్ని చూస్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. చిన్నప్పుడు ఇట్లా తలకు కొట్టుకొని ఆడుకునే వాళ్ళము, కానీ దాని పేరేంటో నాకు గుర్తు రావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఈ ఆపిల్స్ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే సైజెస్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
ఆపిల్ టైప్స్ని బట్టి దాని ప్రైస్ విడిగా ఉన్నాయి, ఆల్రెడీ ప్యాక్ చేసినవి కూడా ఉన్నాయి. ఈ ఆపిల్స్ అయితే వన్ సెవెంటీ త్రీ రూపీస్కి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్, కొన్ని two hundred rupees one thirty రూపీస్కి హాఫ్ కేజీ ఉన్నాయి. కానీ ఆపిల్స్ మాత్రం టేస్ట్ బాగుంటాయి ఇక్కడ. ఇక్కడ ఏ ఫ్రూట్ చూసినా ఒక్క ఫ్రూట్లోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, సైజెస్ కానీ కలర్స్ కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఇంకొక షాకింగ్ ప్రైస్ చెప్పాలా? ఈ ఒక్క కొబ్బరికాయ rate four point four nine dollars అంటే త్రీ నైంటీ రూపీస్ది. మనకు ఆఫర్లో three point nine nine dollars అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. నేనైతే కొబ్బరికాయ రేట్ చూడంగానే షాక్ అయిపోయినా. అదే మన దగ్గర కొబ్బరికాయ కొనాలంటే ట్వంటీ రూపీసో థర్టీ రూపీసో ఉంటుంది. ఈ స్వీట్ పొటాటో సెవెంటీ రూపీస్కి హాఫ్ కేజీ. మేమైతే ఆపిల్స్, బనానా, పియర్ ఇంకా ఈ ఆప్రికాట్ కూడా తీసుకున్నాము. ఈ ఫ్రూట్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. దీని పేరు పొమేలో, తెలుగులో పంపర పనసకాయ అట. నేను గూగుల్లో చూసిన. దీని ప్రైస్ వచ్చేసి ఒక్కదానికే త్రీ ఫిఫ్టీ రూపీస్. ఈ ఫ్రూట్ బెనిఫిట్స్ చూసిన weight loss, immune system, anti ageing కి బాగా పనిచేస్తుందట. ఇంక ఇటు సైడ్ వస్తే types of grapes, strawberry, blueberry, blackberry అన్ని బెర్రీస్ ఉంటాయి. ఇక్కడ స్ట్రాబెర్రీస్ టేస్ట్ బాగుంటాయి. నాకైతే స్ట్రాబెర్రీ అంటేనే నచ్చదు, కానీ ఇక్కడ టేస్ట్ చూసిన తర్వాత బాగా అనిపించింది. ఈ బాక్స్ భలే క్యూట్ గా కలర్ఫుల్ గా అనిపించింది. ఈ బాక్స్ కి ట్వంటీ డాలర్స్ అంటే సెవెంటీన్ హండ్రెడ్ వరకు ఉంటది. ఇక్కడ ఫ్రూట్సే కాదు, కూరగాయలు కూడా సైజెస్, కలర్స్, డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఈ క్యాబేజీ గ్రీన్ కలర్ ఉంది, పర్పుల్ కలర్ ఉంది. ఇంకా ఈ క్యాబేజీ అయితే మొత్తం ఆకులే ఉన్నాయి. ఇంకా చిట్టి చిట్టి బేబీ క్యాబేజీలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ బేబీ క్యాబేజీలు హాఫ్ కేజీకి టూ సిక్స్టీ రూపీస్. ఈ యొక్క పర్పుల్ క్యాబేజీకే ఫైవ్ ట్వంటీ రూపీస్. ఏదేమైనా ఇక్కడ డాలర్స్ లో చూస్తేనే కొనగలుగుతాము, మన రూపీస్ లో చూసుకుంటే ఏది కొనలేము, తినలేము. దీని పేరు ఆర్టిచోక్. తెలుగులో ఏంటా అని గూగుల్లో సెర్చ్ చేస్తే ఒక రకమైన దుంప అని వచ్చింది. ఇవి ఫైవ్ డాలర్స్కి టూ. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందంట, ఇంకా బీపీ కంట్రోల్ చేస్తుంది, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
కప్ కేక్స్ చేసుకోవడానికి కప్స్ కోసం చూస్తుంటే ఇవి మరీ చిన్నగా ఉన్నాయి, కానీ రేటు మాత్రం ఎక్కువ ఉంది. ఇంకా ఈ సెక్షన్ చూస్తే మనం రెగ్యులర్గా వాడే tablets, multivitamin tablets, syrups, protein powders, ఇంకా అన్ని రకాల ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్స్ కూడా ఉంటాయి. అదేదో సినిమాలో చెప్పినట్టు ఒక్క టాబ్లెట్ వేసుకుంటే ఒక్క ఫ్రూట్ తిన్నట్టు, అంటే ఒక్కొక్క టాబ్లెట్కి ఒక్కొక్క ఫ్రూట్, అంటే అన్ని టాబ్లెట్స్ వేసుకుంటే అన్ని ఫ్రూట్స్ తిన్నట్టేనేమో. ఈ కాఫీ మేకర్ వచ్చేసి sale price eight seventy rupees పడుతుంది. మనకు అక్కడ సాల్ట్ బిస్కెట్స్ లాగా ఇక్కడ రిడ్జ్ అని సాల్ట్ బిస్కెట్స్ టేస్ట్ బాగుంటాయి. ఈ యొక్క లేస్ ప్యాకెట్ ఫైవ్ డాలర్స్ది ఆఫర్లో త్రీ డాలర్స్కి వస్తుంది. ఈ యొక్క బాక్స్లో ఎయిటీన్ డిఫరెంట్ చిప్స్ ప్యాకెట్స్ ఉంటాయి, దానికి ట్వెల్వ్ డాలర్స్, అంటే మన ఇండియన్ రూపీస్లో థౌజండ్ రూపీస్ పడుతుంది. దీన్ని చాలాసేపు అబ్జర్వ్ చేసినా కానీ అస్సలు కదలట్లేదు, బ్రతికుందో సచ్చిందో. పిల్లలు లేకుండా షాపింగ్ అంటే కొంచెం ప్రశాంతంగా ఉంటది కదా. వర్షం పడుతుంది కదా అని మా పిల్లల్ని తీసుకురాలేదు, కానీ మా ఆయన నాకు కనిపించకుండా కాసేపు హైడెన్సీక్ ఆడిండు. ఇక్కడ ఏది చూసినా చాలా ఉండేసరికి ఏది కొనాలో అర్థం కాక కొంచెం కన్ఫ్యూజన్ అయిపోతాం. ఇవన్నీ రైస్ ప్యాకెట్స్, ఎంత రేట్ ఉందో చూద్దాం. ఈ రైస్ బ్యాగ్ వచ్చేసి నైన్ కేజెస్ ఉంది. దీని కాస్ట్ మన ఇండియన్ రూపీస్లో sixteen hundred and thirty rupees వరకు పడుతుంది. మేమైతే రెగ్యులర్గా రైస్ కాస్కోలోనే తెచ్చుకుంటాము. నాకైతే ఇక్కడ నార్మల్ రైస్ కంటే కూడా బాస్మతి రైసే బాగున్నట్టు అనిపిస్తుంది. అందుకే ఎక్కువగా బాస్మతి రైస్, అప్పుడప్పుడు నార్మల్ రైస్ వాడతాం. ఇక్కడ బిల్లింగ్ కొన్ని కౌంటర్స్ మనం చేసుకునేవి ఉంటవి, కొన్ని కౌంటర్స్ వాళ్ళు కూడా చేస్తారు. అయితే మేము ప్రతిసారి వాళ్ళతోనే చేపించుకుంటున్నాం కదా, ఈసారి మనమే ఓన్గా చేద్దామని ట్రై చేసినాం. మధ్యలో చిన్న కన్ఫ్యూజన్ అయితే పక్కనే వాళ్ళు ఉంటారు హెల్ప్ చేయడానికి, వాళ్ళు వచ్చి హెల్ప్ చేశారు.
డబల్ ఫోర్ వన్ సిక్స్ అదేనా? వన్ సిక్స్ ఇగో లాస్ట్ది నెంబర్ చూడు.
ఒక్క ఫ్రూటే డిఫరెంట్ టైప్స్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి కదా, అది డైరెక్ట్గా స్కాన్ చేసుకోకుండా ఫ్రూట్ నెంబర్ మనం సెలెక్ట్ చేస్తే అప్పుడు బిల్లింగ్ అయింది. ఇట్లా సెల్ఫ్ బిల్లింగ్ కూడా ఒక ఎక్స్పీరియన్స్ అయ్యింది మాకు. మొత్తానికి మా బిల్లింగ్ మేమే చేసుకున్నాం. వన్ వీక్ ఫ్రూట్స్కే థర్టీ ఫోర్ డాలర్స్ వరకు అయ్యింది, అంటే మన ఇండియన్ రూపీస్లో త్రీ థౌజండ్ రూపీస్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.